స్వామివారు సీతారామచంద్ర స్వామి వారు అమ్మవారికి మాంగళ్యధారణ వ్రతం జరగబోతుంది. అందరూ కూడా వీక్షించాలి, చూడవలసిందిగా ప్రార్థన. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత బల సిద్ధిరస్తు. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి జై. బోలో శ్రీ సీతారామచంద్ర భగవాన్ కి. శ్రీమధుబాలితలే మలేషు విలసతు శ్రీహేతుకం కౌతుకం బిభ్రతు కాంచనభూషణోదమధుపర్కోత్తసితాకోజ్వలః కుర్వను శ్రీరమణీకరగ్రహమదాపానిత్యపానిగ్రహం పాయాత్తో భగవాన్ పురాణ పురుషః కుర్యాతు సదా మంగళం.
సావధాన ముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
వైకుంఠే గరుడ.
శ్రీనిలయ కాలనీ వాసులు మా భక్తాగ్రేసరులకు అందరికీ నమస్కారం. ఈ కళ్యాణోత్సవం అద్భుతంగా జరిగింది. మానవ కోటి జీవితంలో మొత్తం ప్రపంచంలో ఏ దేశంలో లేని పద్ధతి మన దేశంలో ఉన్నది. ఎప్పుడో వేదాల నుంచి ఏర్పడింది ఇది. తల్లిదండ్రులు ఎలా చూడాలి, అన్నదమ్ములు ఎలా మెసలుకోవాలి, వదినలను ఎట్లా ఎట్లా మాట్లాడాలి, ఒక మాట మీద ఎలా నిలబడాలి అనేది ఈ రామాయణం చెప్తున్నది. ఏ దేశంలో ఇలాంటి కావ్యాలు లేవు, కానీ మన పుణ్యభూమిలో ఈ కావ్యం ఉన్నది కాబట్టి మనం ధన్యజీవులం. ఈ కార్యక్రమాన్ని చేసిన భక్తులందరికీ అందరికీ ధన్యవాదాలు. మాట్లాడతారా?
రామాయణం నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. 6000 7000 సంవత్సరాల క్రితం, 6000 7000 సంవత్సరాల నుంచి నడుస్తున్నది రాముడినే మనం ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం అంటే రాముడికి ఉన్నటువంటి లక్షణాలను బట్టి. ఎందుకంటే నిన్న మొన్న వచ్చిన వాళ్ళని మనం గతంలో మర్చిపోతున్నాం. 6000 7000 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రామాయణంలో రాముడి గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే అతనికి ఉన్నటువంటి లక్షణాలు, అతను పాలించిన విధానాన్ని బట్టి దాన్ని మనం తప్పనిసరిగా అనుసరించి ముందుకు పోవాలి. ఇదే భక్తులకు మన మనవి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. శుక్లాం భరతం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఈరోజు మన యొక్క బాలాపూర్ మండలం Badangpet శ్రీనిలయ కాలనీలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ యొక్క దేవాలయము 2017లో ప్రతిష్ఠ అయింది. ఈ దేవాలయం ఈ రోజు వరకు కూడా పూర్వ వైభవంగా జరుగుతున్నది. ఈ యొక్క దేవాలయానికి శ్రీనిలయ కాలనీలో ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయము ధూపదీప నైవేద్యాలతో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి విరాజిల్లుతున్నాడు. రోజు రోజు కూడా ఈ యొక్క దేవాలయానికి భక్తుల యొక్క సంఖ్య కూడా పెరుగుతున్నది. భక్తులతో పాటు దాతల సంఖ్య కూడా పెరుగుతున్నది. మరియు ఈ గుడిని ఇట్లే బ్రహ్మాండంగా నడిపించుకోవాలని, ఈ యొక్క కాలనీ వాసులందరికీ కూడా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని, ఈ యొక్క దేవాలయంలో ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరము కూడా ఈ శ్రీ లోక కళ్యాణార్థము ఈ సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణ వైభోగము తప్పకుండా జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం భక్తాగ్రసలు కూడా పెరుగుతున్నారు. అన్నదాన కార్యక్రమాలు కూడా దిగ్విజయం జరుగుతున్నాయి. ఈ యొక్క దేవాలయానికి, దేవాలయం చిన్నదైనా దాతల సంఖ్య కూడా పెద్దగా ఉంది. ఈ యొక్క దేవాలయము చాలా పూర్వవైభవంగా అభివృద్ధి చెందుతుందని, విరాజిల్లుతుందని కోరుకుంటున్నాము.
Sorry ass DJ.